అందరికీ ప్రైజ్లాడండి. ఈరోజు మనము దావీదు గొల్యాతును ఏ విధముగా తెలివిగా యుక్తిగా చంపాడో తెలుసుకుందాం. ఫిలిష్తీయులు యూదా ప్రదేశంలో తమ సైన్యాలను యుద్ధానికి సమకూర్చారు. షోకోలో సమకూడి ఎఫెస్దమీము దగ్గర షోకో అజేకా మధ్య మకాం చేశారు. సౌలు ఇశ్రాయేలీయులు కూడుకుని ఏలాలోయలో దిగి ఫిలిష్తీయులను ఎదిరించడానికి వరసల్లో నిలబడ్డారు. ఒక లోయకు ఇరుప్రక్కల కొండల మీద ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులు నిలిచి ఉన్నారు. ఫిలిష్తీయుల సైన్యాల్లో నుండి గొల్యాతు అనే బలశాలి బయలుదేరాడు. అతడు గాతు ప్రాంతానికి చెందినవాడు. అతని ఎత్తు ఆరు మూరల ఒక జానెడు. అతడు తన తలపై కంచు శిరస్త్రాణం ధరించాడు. అతడు యుద్ధ కవచం పెట్టుకున్నాడు. కవచము బరువు యాభై ఏడు కిలోలు. అతని కాళ్లకు కంచు కవచము, అతని భుజాల మధ్య ఒక కంచు బల్లెం ఉన్నాయి. అతని చేతిలోని ఈటె చేనేత పని నుండి అడ్డకర్ర అంత పెద్దది. ఈటె కొన బరువు ఏడు కిలోలు, ఇనుమంత బరువు. ఒక సైనికుడు బల్లెం మోస్తూ గొల్యాతు ముందు నడుస్తున్నాడు. అతడు నిలబడి ఇశ్రాయేలీయుల సైన్యం వారితో, నేను మీరంతా సౌలు దాసులు కదా, యుద్ధం చేయడానికి మీరంతా ఎందుకు వస్తున్నారు? మీరు మీ తరపున ఒకరిని ఎన్నుకొని అతన్ని నాపైకి యుద్ధానికి పంపండి. అతడు నాతో పోరాడి నన్ను చంపగలిగితే మేమంతా మీకు దాసోహం అవుతాము. నేనే గనక అతన్ని జయించి అతన్ని చంపితే మీరంతా మాకు దాసోహం అవ్వాలి. ఆ ఫిలిష్తీయుడు ఇంకా ఇలా అన్నాడు, ఈ రోజున నేను ఇశ్రాయేలీయుల సైన్యాన్ని సవాలు చేస్తున్నాను. మీ నుండి ఒకరిని పంపితే వాడు నేను పోరాడుతాం అంటూ కేకలు వేశాడు. సౌలు ఇశ్రాయేలీయులు అందరూ ఆ ఫిలిష్తీయుడు కేకలు విని హడలిపోయి చాలా భయపడ్డారు. దావీదు యూదాదేశపు బెత్లెహేము వాడు, ఎఫ్రాతీయుడైన యెష్షయి కొడుకు. యెష్షయికి ఎనిమిది మంది కొడుకులు. అతడు సౌలు కాలములో ముసలివాడై బలహీనంగా ఉన్నాడు. యెష్షయి ముగ్గురు పెద్ద కొడుకులు సౌలుతో పాటు యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళిన అతని ముగ్గురు కొడుకుల్లో మొదటివాడు ఎలియాబు, రెండవ వాడు అబీనాదాబు, మూడవ వాడు షమ్మా. దావీదు ఆఖరి కొడుకు. అన్నలు ముగ్గురు సౌలుతో పాటు వెళ్ళారు. కానీ దావీదు బెత్లెహేములో తన తండ్రి గొర్రెలను మేపుతూ సౌలు దగ్గరకు వెళ్ళి వస్తూ ఉంటాడు. ఆ ఫిలిష్తీయుడు నలభై రోజులు ప్రతి ఉదయము సాయంత్రం లోయలోకి వచ్చి నిలబడేవాడు. యెష్షయి తన కొడుకు దావీదును పిలిచి ఒక తూమెడు వేయించిన గోధుమలను పది రొట్టెలను తీసుకొని సైన్యంలో ఉన్న నీ అన్నల కోసం తొందరగా వెళ్ళు. ఇంకా ఈ పది జొన్నగడ్డలు తీసుకుని వెళ్ళి వారి సహస్రాధిపతికి ఇవ్వు. నీ అన్నల క్షేమ సమాచారం తెలుసుకుని వారి దగ్గర నుండి ఏదైనా గుర్తు తీసుకుని రా అని చెప్పి పంపించాడు. సౌలు సైన్యం, ఇశ్రాయేలీయులంతా ఏలా లోయలో ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తున్నారు. దావీదు ఉదయాన్నే లేచి మరో కాపరికి తన గొర్రెలను అప్పగించి ఆ వస్తువులను తీసుకుని యెష్షయి ఆజ్ఞాపించినట్టు ప్రయాణమయ్యాడు. అతడు యుద్ధ శిబిరం దగ్గర చేరే సమయానికి సైన్యాలు బారులు తీరి నినాదాలు చేస్తూ యుద్ధరంగానికి చేరుకుంటున్నారు. ఇశ్రాయేలు వారు, ఫిలిష్తీయుల వారు ఎదురెదురుగా నిలిచి యుద్ధానికి సిద్ధపడుతున్నారు. దావీదు తాను తెచ్చిన వస్తువులను, సామాన్లను భద్రపరిచి వారి దగ్గర ఉంచి పరిగెత్తుకుంటూ సైన్యంలోకి చొరబడి తన అన్నలను కుశల ప్రశ్నలు అడిగాడు. అతడు వారితో మాట్లాడుతున్నప్పుడు గాతు పట్టణపు ఫిలిష్తీయుల బలశాలి అయిన గొల్యాతు ఫిలిష్తీయుల సైన్యంలో నుండి వచ్చి నాతో యుద్ధం చేయడానికి భయపడుతున్నారా అని అనడం దావీదు విన్నాడు. ఇశ్రాయేలు సైనికులు అతన్ని చూసి ఎంతో భయపడి అతని దగ్గర నుండి పారిపోయారు. ఇశ్రాయేలీయులు ముందుకు వస్తున్న అతన్ని చూశారా? ఖచ్చితంగా ఇశ్రాయేలును ఎదిరించడానికి వాడు బయలుదేరాడు. వాడిని చంపిన వాడికి రాజు చాలా డబ్బులిచ్చి కూతురినిచ్చి పెళ్లి చేసి అతన్ని, అతని కుటుంబాన్ని పన్ను కట్టే బాధ్యత నుండి విడిపిస్తానని చెప్పాడు. అప్పుడు దావీదు సజీవుడైన దేవుని సైన్యాలను ఎదిరించడానికి ఈ సున్నతి లేని ఫిలిష్తీయునికి ఎంత ధైర్యము! వాణ్ణి చంపి ఇశ్రాయేలీయులకు వచ్చిన ఈ అపవాదులు తీసివేసిన వాడికి వచ్చే బహుమతి ఏమిటి అని తన దగ్గర నిలబడే వాళ్ళని అడిగితే వారు వాణ్ణి చంపిన వాడికి లభించే కానుకల గురించి చెప్పారు. దావీదు వారితో మాట్లాడుతున్న విషయాలు అతని పెద్దన్న ఎలియాబు విన్నాడు. అతడు దావీదు మీద కోపపడి, నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు? అడవిలో ఆ చిన్న గొర్రెల మందను ఎవరికి అప్పగించావు? నీలోని ఆలోచనలు నాకు తెలుసు. యుద్ధం చూడడానికి నువ్వు వచ్చావు కదా అన్నాడు. దావీదు, నేనేం చేయను, ఊరికే అడుగుతున్నాను అని చెప్పి అక్కడ నుండి మరో వ్యక్తిని అలానే అడిగాడు. మళ్ళీ అదే జవాబు చెప్పారు. దావీదు అడుగుతున్న మాటలు కొందరికి తెలిసినప్పుడు వారు ఆ సంగతి సౌలుతో చెబితే సౌలు దావీదుని పిలిపించాడు. దావీదు సౌలుతో, ఈ ఫిలిష్తీయుని విషయంలో ఎవరూ ఆందోళన పడనక్కర్లేదు. మీ సేవకుడైన నేను వాడితో యుద్ధం చేస్తానన్నాడు. సౌలు, ఈ ఫిలిష్తీయునితో యుద్ధం చేయడానికి నీకు బలం చాలదు. నువ్వు చిన్నపిల్లవాడివి. వాడు చిన్నప్పటి నుండి యుద్ధాలు చేస్తూ ఉన్నాడు అని దావీదుతో అంటాడు.
అందుకు దావీదు సౌలుతో, నీ సేవకుడైన నేను నా తండ్రి గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు ఒక ఎలుగుబంటి అయినా సింహమైనా వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకుపోతూ ఉంటే నేను దాన్ని వెంటాడి చంపి దాని నోట్లో నుండి ఆ గొర్రెపిల్లను విడిపించాను. అది నా పైకి వచ్చినప్పుడు దాని గడ్డం పట్టుకొని చంపాను. నీ సేవకుడైన నేను సింహాన్ని ఎలుగుబంటిని చంపాను. సజీవుడైన దేవుని సైన్యాన్ని దూషించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు కూడా వాటిలో ఒకదానిలాగా అవుతాడు. సింహము ఎలుగుబంటి బలం నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి నన్ను విడిపిస్తాడని చెప్పాడు. సౌలు, యెహోవా నాకు నీకు తోడుగా ఉంటాడు, వెళ్ళు అని దావీదుతో అన్నాడు. అప్పుడు సౌలు తన యుద్ధ వస్త్రాలను దావీదుకు తొడిగించి ఒక కంచు శిరస్త్రాణం అతనికి పెట్టి యుద్ధ కవచం తొడిగించాడు. దావీదు తన యుద్ధ కవచం మీద తన కత్తి కట్టుకున్నాడు. అయితే అవి అతనికి అలవాటు లేవు కనుక నడవలేకపోయాడు. అప్పుడు దావీదు, ఇవి నాకు అలవాటు లేదు, వీటితో నేను యుద్ధానికి వెళ్ళలేను అని సౌలుతో చెప్పి
వాటిని తీసివేశాడు. తన చేతికర్ర పట్టుకుని వాగులో నుండి ఐదు నున్నని రాళ్లు ఏరుకుని తన దగ్గర ఉన్న వడిసెలు పట్టుకుని ఆ ఫిలిష్తీయునికి దగ్గరగా వెళ్ళాడు. బల్లెం మోసేవాడు తనకు ముందుగా నడుస్తుంటే ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ తేరి చూసి ఎర్రనివాడు, అందగాడు, బాలుడైన దావీదును నిర్లక్ష్యంగా చూశాడు. ఫిలిష్తీయుడు కర్ర తీసుకు, నువ్వు నా మీదికి వస్తున్నావే, నేనేమైనా కుక్కనా అని చెప్పి తమ దేవుళ్ల పేరున దావీదును శపించాడు. నా దగ్గరికి రా, నిన్ను చంపి నీ మాంసాన్ని పక్షులకు జంతువులకు వేస్తాను అని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అన్నప్పుడు దావీదు, నువ్వు కత్తి, ఈట, బల్లెం తీసుకుని నా మీదికి వస్తున్నావు. నేనైతే నువ్వు దూషిస్తున్న ఇశ్రాయేలు సేనల అధిపతి యెహోవా పేరిట నీ మీదికి వస్తున్నాను. ఈరోజు యెహోవా నిన్ను నా చేతికి అప్పగిస్తాడు. నేను నిన్ను చంపి నీ తల తీసేస్తాను. దేవుడు ఇశ్రాయేలీయులకు తోడుగా ఉన్నాడని లోకంలోని వారంతా తెలుసుకునేలా నేను ఈ రోజున ఫిలిష్తీయుల శవాలను పక్షులకు జంతువులకు వేస్తాను. అప్పుడు యెహోవా కత్తి చేత ఈట చేత రక్షించేవాడు కాదని ఇక్కడ ఉన్నవారంతా తెలుసుకుంటారు. యుద్ధం యెహోవాయే చేస్తాడు, ఆయన మిమ్మల్ని మాకు అప్పగిస్తాడని చెప్పాడు. ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును ఎదుర్కోవడానికి ముందుగా కదిలాడు. దావీదు సైన్యం ఉన్న వైపుకు వేగంగా పరిగెత్తి వెళ్ళి తన సంచిలో చేయి పెట్టి అందులో నుండి ఒక రాయి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదురుపై తగిలేలా కొట్టాడు. ఆ రాయి వాడి నుదురులోనికి దూసుకుపోయింది. వాడు నేలపై బోర్లా పడిపోయాడు. ఆ విధంగా దావీదు వడిసెలతో రాయితో ఫిలిష్తీయుడిని ఓడించాడు. అతడు ఆ ఫిలిష్తీయుడిని కొట్టి చంపాడు. అతని చేతిలో కత్తి లేదు. దావీదు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫిలిష్తీయుని మీద నిలబడి వాడి వరలోకి కత్తి దూసి
దానితో వాడిని చంపి తల తెగగొట్టాడు. ఫిలిష్తీయులు తమ వీరుడు చనిపోవడం చూసి అంతా పారిపోయారు. అప్పుడు ఇశ్రాయేలు వారు యూదావారు లేచి హర్షధ్వానాలు చేస్తూ బయలుదేరి లోయ ప్రదేశం వరకు, ఎక్రోను ద్వారాల వరకు ఫిలిష్తీయులను తరిమారు. చచ్చిన ఫిలిష్తీయులు షారాయిం దారి పొడవునా గాతు, ఎక్రోను పట్టణాల వరకు కూలిపోయారు. తర్వాత ఇశ్రాయేలు వారు ఫిలిష్తీయులను తరమడం ఆపి తిరిగి వచ్చి వారి డేరాల్లో ఉన్నదంతా దోచుకున్నారు. అయితే దావీదు ఆ ఫిలిష్తీయుని ఆయుధాలను తన డేరాలో ఉంచుకొని అతని తలను తీసుకుని యెరూషలేముకు వచ్చాడు. దావీదు ఫిలిష్తీయుని ఎదుర్కోవడానికి వెళ్ళడం చూసి సౌలు తన సైన్యాధిపతి అబ్నేరును పిలిచి, అబ్నేరు, ఈ కుర్రవాడు ఎవరి కొడుకు అని అడిగినప్పుడు అబ్నేరు, రాజా, నీ మీద ఒట్టు, అతడెవరో నాకు తెలియదన్నాడు. అప్పుడు రాజు, ఈ కుర్రవాడు ఎవరి కొడుకు అడిగి తెలుసుకొని ఆజ్ఞాపించాడు. ఫిలిష్తీయుని చంపి తిరిగి వస్తున్న దావీదును అబ్నేరు ఎదుర్కొని ఫిలిష్తీయుని తల దావీదు చేతిలో ఉండగానే సౌలు దగ్గరికి తీసుకువచ్చాడు.
సౌలు అతనితో, మీ నాన్న ఎవరు అని అడిగినప్పుడు దావీదు, నేను నీ దాసుడు బెత్లెహేము ఊరివాడైన యెష్షయి కొడుకునని జవాబిచ్చాడు. ఈ విధంగా దావీదు గొల్యాతును సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడి వలన తనని ఓడించాడు.